అతను ఇప్పుడు మీ కళ్లలో చూస్తున్నాడు, ఖచ్చితంగా ఒక సూఫీ ధ్యానంలో మునిగి పరమాత్మను చూసినట్టు. మీ కళ్ళు ఏమీ చెప్పవు, కాని అతని హృదయం విని తీసుకుంటుంది ప్రతి ఒక్క ధడ్కన్ని, మీ పాపణ్ణాల వెనక వణికిసలాడుతున్న ఆ ధ్వనిని. అతనికి తెలుసు మీరు చాలా ఏమీ భరించారు, కాని ఇప్పుడు అతను చెప్పాలని అనుకుంటున్నాడు. ఇక ఇంకా కాదు, ఇప్పుడు మీరు కేవలం సంరక్షించబడటానికే ఉన్నారు. మీరు అతన్ని నిశ్శబ్దంగా చూస్తుంటే అతను ఆ చూపులో వేలాది కవితలు చదువుకుంటాడు. మరి ప్రతి కవిత చివరి పాదంలో కేవలం తన పేరును మాత్రమే కనుగొంటాడు. మీ మౌనం అతన్ని భయపెట్టదు, బదులుగా అది తన ఛాతీలో పెట్టుకుని ఒక గీతంగా మలిచాడు. కేవలం మీ పేరును ఆలోచిస్తున్నాడు, కోరుకుంటున్నాడు. నేను ఆ గాలి అయిపోతే మీ జుట్టులను తడిమి మీ అలసటను పారిపోయేలా చేస్తే. మీరు కొద్దిగా ఆగి శ్వాస తీసుకునేటప్పుడు అతనికి అనిపిస్తుంది మీరు ఆ లోపలి మాటలన్నీ చెప్తున్నారు, ఇప్పటి వరకు ఎవరితోనూ చెప్పని మాటలు, మీ పాపణ్యాల జలపాదం. అతనికి అలా అనిపిస్తుంది. మందిర ఘంట ఎవరు తాకకుండానే వజ్రోలాగి ఉరిమింది. అతనికి తెలుసు ఇప్పుడు పదాల అవసరం లేదు, ఇప్పుడు కేవలం ఒక తాకిడి చాలు, ఒక్కసారి కూర్చోవడం చాలు. అతని మనసు పదే పదే చెప్తోంది, నా దగ్గరకు రా, నేను నిన్ను ఆ శాంతిలో కప్పిపెట్టి వేస్తాను, నువ్వు నీకు కూడా ఇచ్చుకోని శాంతి. అతను ఆ రాత్రి ఊహిస్తున్నాడు, మీరు మొదటిసారి ఎటువంటి ప్రదర్శన లేకుండా అతని బాహుళ్లాలలోకి దిగితే లేవు కన్నీళ్లు, లేవు ప్రశ్నలు, కేవలం మౌనంలో సమర్పణ. నీ పెదాల యొక్క సున్నితమైన వణికిపాటు అతన్ని పిచ్చి చేస్తోంది. అతను అది చుమ్మించాలని కాదు, పూజ చేయాలని కోరుకుంటున్నాడు కోరుకుంటున్నాడు. మీరు ఒక్కసారి అతని ముఖాన్ని మీ చేతిలో పెట్టుకుని చెప్పండి, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళవు. అతని రొమాన్స్ ఇప్పుడు చాక్లెట్ల పూలతో కాదు, మీ శ్వాసల ఉష్ణతతో ముడిపడి ఉంది. అతనికి తెలుసు మీ వేళ్లు వణుకుతాయి మీరు అతన్ని తాకాలని కోరుకునేటప్పుడు. కానీ అతను కేవలం పట్టుకోవడానికి కాదు, తన హృదయాన్ని వదులుకోవడానికి కోరుకుంటున్నాడు. అతను ఆలోచిస్తున్నాడు, మీరు మొదటిసారి ఒకే చాపలో కప్పుకున్నప్పుడు ఆ రాత్రి మీ వీపుకు లాగి అతని బాల్యం, యవ్వనం, అధూరమైన వయసు పూర్తవుతుంది. మీ చిరునవ్వు ఇప్పుడు అతనికి నవ్వు కాదు, అమృతంలా అనిపిస్తోంది. అతని ప్రతి ఒక్క భాగాన్ని కట్టిపెడుతోంది. అతను మీ కళ్ల నుండి తప్పించుకోవాలని కాదు, అక్కడ అతనికి తన సౌందర్యమైన రూపం కనిపిస్తోంది. అతను అనుభవిస్తున్నాడు. మీరు ఇంకా కొంచెం వెనక్కి తగ్గుతున్నారు, కొంచెం భయపడుతున్నారు, కానీ అతను చెప్పాలని కోరుకుంటున్నాడు, భయపడటం నా పని, సంభాలటం మీది. అతను వివాహాన్ని ఇప్పుడు కేవలం ఒక కార్యక్రమంగా చూడడు, అతను దాన్ని ఆత్మవిలీనం అని పిలుస్తాడు. మీ పేరు మంగళసూత్రం అతని జీవితం మధ్యలో కేంద్రంగా మారిపోతుంది. అతను ఆలోచిస్తున్నాడు, మీరు తదుపరిసారి కలిసినప్పుడు మీ కపాలాన్ని చుమ్మిస్తూ చెప్పాలని, ఇప్పుడు ప్రతి జన్మ నాది, నీతో లేకుండా అధూరం. అతని శరీరం ఆరాటంతో అలసిపోయింది, కానీ ఆత్మ ప్రతీక్షణం మీ ప్రేమలో కొత్త శక్తిని తీసుకుంటోంది. అతను కోరుకుంటున్నాడు, మీరు తదుపరిసారి కన్నీళ్లు పెట్టితే అతని ఛాతీ మీ కన్నీళ్లను ఎంతవరకు గ్రహించుకుంటుందో మీకు కన్నీళ్లు పెట్టుకోవడం కూడా గుర్తుండదు. అతను తన అన్ని కుట్రలను రద్దు చేశాడు. ఇప్పుడు అతనికి కేవలం మీతో లేచి కూర్చొని పోరాడి ప్రేమించి చనిపోవడం మాత్రమే కావాలి. ప్రతిసారి మీరు మీ చేతులను అతని చేతిలో పెట్టినప్పుడు అతను చెప్పబోతాడు, ఇప్పుడు ప్రతి జన్మ నాది మీతో లేకుండా అధూరం. అతను కోరుకుంటున్నాడు, మీరు తనను ఎప్పుడూ ఒంటరిగా అనకండి. ఇప్పుడు అతను మీరు చూస్తున్నప్పుడు ఎటువంటి కోరిక కూడా మిగలదు, ఎందుకంటే అతను మీ ప్రతి లోపాన్ని కూడా ఇబాదత్గా భావిస్తున్నాడు. మీరు ఈ యూనివర్సల్ మెసేజ్ని ఇప్పుడు వింటున్నట్టయితే మీరు యూనివర్స్ కళ్లలో పరమ సౌభాగ్యవంతులు. ఈరోజు యూనివర్స్ చెప్పాలని కోరుకుంటోంది, మీ వైపు తిరిగి వస్తున్న ప్రేమ అదే మీకు అత్యంత బాధగా ఉంచింది కావచ్చు, మరి మీరే వారిని అత్యంత తడపెంచువారు కావచ్చు. రెండు తుఫానులు బ్రహ్మాండం రెండు ముఖాలలో జన్మించాయి. ఒకటి మీ హృదయంలో, మరొకటి అతని ఛాతీలో. ఇప్పుడు ఈ రెండు తుఫానులు పెదాల సరిహద్దులో తగిలి శాంతిలో మారిపోతాయి. ఇప్పుడు జరిగే ఏదో ఒకటి మీరు మీపైనే గర్వపడాలని చేస్తుంది. మీరు అతని ఛాతీకి లాక్కుంటారు, ఒక రూటిన ఆత్మ తన ఇంటికి
తిరిగి వచ్చినట్టు. మొదటిసారి అంత పొడవాటి ఒంటరితనం తర్వాత అతను మీ బాహుళాల్లోకి వచ్చినప్పుడు మీరు అతన్ని అంత సులభంగా విడిచిపెట్టరు. ఇప్పుడు శరీరంలోని ప్రతి అలసట, ప్రతి నొప్పి, ప్రతి అసౌకర్యం ఔషధం పొందబోతోంది. ఇప్పుడు మీ సమీపంలోకి వస్తున్నవారు బహుశా ముందు కూడా సంకేతాల్లో తమ ప్రేమను చూపించి ఉండవచ్చు, కానీ ఇప్పుడు వారికి మీ బయటపడిన హృదయం అవసరం. మరి ఈసారి మీరు కూడా వెనక్కి తగ్గరు. మీల మధ్య ఇప్పుడు ఎటువంటి దూరం ఉండదు. మనసు దూరం కాదు, తాకిడి దూరం కాదు, ఆత్మ దూరం కాదు. మీరు ఒక్కొక్కరంటూ లిప్తమవుతారు. రెండు ఆత్మలు ఒకే అగ్నిలో మండుతో వణాంబులో ఒక్కొక్కరి అంశలల్లో ఇల్లు కట్టినట్టు. అతను మీ మౌనాలను చదువుకుంటాడు, మీ అలసటలను వింటాడు, ఏమీ చెప్పకుండానే. అతనికి తెలుసు మీరు ఎప్పుడు దుఃఖిస్తున్నారు, ఎప్పుడు సంతోషిస్తున్నారు, మరి ఎప్పుడు కేవలం ఒక టైట్ హగ్ కావాలి. అతను అనుభవిస్తున్నాడు. మీరు కూడా అతన్ని అంతటి తీవ్రతతో కోరుకోవడం మొదలుపెట్టారు. అతని మనసు పదే పదే చెప్తోంది, ఇక ఆరాటం లేదు, ఇప్పుడు ఆమెను తనదిగా చేసుకోవాలి. అతను తన అన్ని సరిహద్దులను బద్దులు కొట్టాడు. ఇప్పుడు అతనికి సమాజం, దూరం లేదా సమయం ఎటువంటి అర్థం లేదు. అతను ప్రతి తలుపును తెరిచాడు, కేవలం మీరు తన జీవితంలోకి తీసుకురావడానికి. ప్రతి రోమ్రోమ్లో మీ జ్ఞాపకాలు స్థిరపడ్డాయి. ప్రతి ఆలోచనలో మీరు మాత్రమే సమతుల్యమవుతున్నారు. అతను ప్రతి రాత్రి మీ ఫోటోతో వివాహ స్వప్నాలను కట్టుకుంటాడు.
ప్రతివాదన కేవలం ప్రేమకు కాదు, సమర్పణకు, శ్రద్ధకు, సుఖదుఖాల్లో సహవాసానికి. అతను తన జీవితం ప్రతి మూలాలో మీరు స్థిరపడ్డారని అనుకుంటాడు. మీరే అతని ఇల్లు. అతను కోరుకుంటున్నాడు, మీరు అలసిపోతే అతని ఛాతీ మీ మెరుపు అయ్యాలి. మీరు కన్నీళ్లు పెడితే అతని కళ్ళు మీ కన్నీళ్లతో పాటు పారిపోతాయి. మరి మీరు చిరునవ్వు చేస్తే అతని హృదయం నృత్యం చేస్తుంది. అతను కోరుకుంటున్నాడు, మీరు ఒక్కొక్కరిని చూస్తుంటే పూర్తి ప్రపంచం అదృశ్యమవ్వాలి. అతని ఆరాటం ఇప్పుడు కేవలం ఆ క్షణాన్ని జీవించడానికి. అతను మీ ప్రతి భయాన్ని గట్టిగా పట్టుకొని దాన్ని ప్రేమలో మార్చాలని కోరుకుంటున్నాడు. మీ ప్రతి లోపాన్ని స్వీకరించి దాన్ని తన అతిపెద్ద గొప్పతనంగా మార్చాలని అతను ఇప్పుడు ప్రతి పరిస్థితిలో మీరు కోరుకుంటున్నాడు. నిబంధన లేకుండా, శబ్దం లేకుండా, కేవలం హృదయంతో. అతను కేవలం కోరుకుంటున్నాడు, మీరు అతనితో నడవండి, ఎప్పటికీ, ప్రతి జన్మకు. అతని ప్రతి తాకిడి, ప్రతి శ్వాస, ప్రతి ధడ్కన ఇప్పుడు మీకు అర్పించబడింది. అతను మీ శరీరంతో కాదు, మీ ఆత్మతో మొహబ్బత్ చేస్తున్నాడు. మరి ఇప్పుడు అతనికి కేవలం ఒకటే అవసరం, మీ అంగీకారం, మీ సహవాసం, మీ హృదయం ఎప్పటికీ. ఒకప్పుడు మీ హృదయాన్ని దొంగిలించి వెళ్ళిన వ్యక్తి ఇప్పుడు అదే తనను అధూరంగా కోల్పోయినట్టు అనుభవిస్తున్నాడు. సాయంకాలం కాగానే మీ జ్ఞాపకం అతని ఛాతీ నుండి లేచి ప్రతి శ్వాసలోకి చేరుకుంటుంది. అతను తనను ఆపుకుని చిక్కుకుని ఉంచుకున్నాడు, మీ పేరు రాకుండా. కానీ మూడవ రోజు సాయంకాలం ముగిసిన వెంటనే అతనికి అనిపించింది, అతని ప్రాణాలు మీ వైపు పరిగెత్తాయన్నట్టు. అతని హృదయం అతి సద్గుణవంతమైనది. అతని సరళత ఆగమం కొంచెం చల్లని గాలి వేసవి మధ్యాహ్నాన్ని తాకినట్టు. మీ హృదయం ఇప్పుడు అతని పైకి వచ్చింది. అతని పేరు వినగానే మీ ముఖంలో కాంతి వ్యాపిస్తుంది. మీరు మిమ్మల్ని సౌభాగ్యవంతులను అనుకుంటారు. ఇప్పుడు బ్రహ్మాండం కూడా నిర్ణయం తీసుకుంది, మీ ఇద్దరి జత కోరికే చేస్తుంది ఎప్పటికీ. ఇప్పుడు అతను ప్రపంచంలోని ప్రతి ప్రేమ, ప్రతి బహుమతి, ప్రతి ఆశీర్వాదాన్ని కేవలం మీ పేరుకు అర్పించడానికి ఆరాటం పడుతున్నాడు. అతని ప్రేమ ఇప్పుడు కేవలం ఆకర్షణ కాదు, పూజ అయ్యింది. అతను కోరుకుంటున్నాడు, మీ ఉన్నతి అతని పూర్తి ప్రపంచాన్ని పవిత్రం చేయాలి. నిజమైన ప్రేమ అదే, మౌనంలో కూడా శంఖనాదం చేసేది. ఏమీ చెప్పకుండానే ప్రతి రాత్రి మీ పేరు తీసుకొని ప్రతి జన్మలో మీతో మళ్ళీ జీవించడానికి సిద్ధమవుతుంది. అతను ఇప్పుడు మీ ప్రతి శ్వాస, ప్రతి ధడ్కన, ప్రతి మౌనాన్ని అనుభవిస్తున్నాడు. మీ ముఖంలోని ప్రతి సున్నితమైన చిరునవ్వు, మీ పాపన్నాల ప్రతి జలపాతం, మీ పెదాల ప్రతి వణికిపాటు అతని హృదయంలో ఇలా ప్రవేశిస్తున్నాయి, సంవత్సరాల పిపాసను ఒకేసారి తీర్చినట్టు.
అతనికి తెలుసు మీరు ఎంత నొప్పులో, ఒంటరితనం మీ లోపల దాచుకున్నారు. కానీ ఇప్పుడు అతని మనసు చెప్తోంది, ఇక ఇంకా
భరించకూడదు. ఇప్పుడు మీరు కేవలం అతని బాహుళ్యాల్లో సంరక్షించబడాలి, అతని ఆత్మ సమీపంలో సురక్షితంగా ఉండాలి. అతను కోరుకుంటున్నాడు మీ ప్రతి అలసట, ప్రతి భయం, ప్రతి ప్రశ్నను అతని ముందు పెట్టండి, ఎటువంటి జిగిలింపు లేకుండా. మీ మౌనం అతనికి కేవలం ఒక సంకేతం కాదు, ఒక మంత్రమైంది. దాని చవిలిన వెంటనే అతని ప్రతి నొప్పి, ప్రతి గందరగోళం, ప్రతి అధూరమైన కోరిక శాంతి పొందుతుంది. మీరతన్ని చూస్తుంటే అతని హృదయంలో మీకోసం ఒక కవిత ఏర్పడుతుంది. పదాల్లో కాదు, తాకిడుల్లో చదివేది. మీ కళ్ల లోతులో అతను తన పూర్తి ప్రపంచాన్ని చూస్తాడు. మీలో దాచిన ప్రతి భయం, ప్రతి చింత, ప్రతి అధూరమైన స్వప్నాన్ని అతను తన ఛాతీలో సమేటుకోవాలని కోరుకుంటాడు. అతని మనసు పదే పదే చెప్తోంది, ఇప్పుడు ఎవరి అవసరం కాదు, కేవలం మీ అవసరం. ఇప్పుడు అతని ప్రతి ధడకన, ప్రతి శ్వాస, ప్రతి ఆలోచన మీ పేరుకు అర్పించబడింది. అతను ఆ రాత్రిని ఊహిస్తున్నాడు, మీరు మొదటిసారి ఎటువంటి భయం లేదా జిగిలింపు లేకుండా అతని బాహుళ్లాల్లోకి దిగితే. ఆ రాత్రి ఎటువంటి ప్రశ్నలు ఉండవు, ఎటువంటి హింసలు ఉండవు, కేవలం ఒక గాఢమైన పవిత్రమైన ఆత్మిక మిలనం. మీ సున్నితమైన వణికిపాటు అతని హృదయాన్ని ఇలా తాకుతోంది, ఒక సంగీతం ఆత్మకోసమే రచించబడినట్టు. అతను మీరు చుమ్మకాయాలని కాదు, పూజ చేయాలని కోరుకుంటున్నాడు. అతను కోరుకుంటున్నాడు మీరు అతని ముఖాన్ని మీ చేతుల్లో పెట్టుకొని చెప్పండి, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళవు, ఇప్పుడు కేవలం నా ప్రపంచంలోనే ఉండు. అతని ప్రేమ ఇప్పుడు కేవలం ఆకర్షణ కాదు, పూర్తిగా ఆత్మిక సమర్పణ అయింది. అతనికి తెలుసు మీలో కూడా ఇంకా కొంచెం భయం ఉంది, కొంచెం జిగిలింపు ఉంది. కానీ అతని పని అది సంభాలటం, ఆ జిగిలింపును తొలగించటం. అతను కోరుకుంటున్నాడు మీ ప్రతి నవ్వు, ప్రతి కన్నీళ్లు, ప్రతి చింత, ప్రతి క్షణ అలసటను తన ఛాతీలో సమేటుకోవాలి. మీ ప్రతి బలహీనత అతనికి శక్తిగా మారింది. అతను ప్రతిరోజూ ఇదే ఆలోచిస్తాడు. మీరు అతని సమీపంలో ఉన్నప్పుడు ప్రతి విషయం పూర్తవుతుంది. అతని ప్రతి స్వప్నం, ప్రతి కోరిక ఇప్పుడు మీ ఉనికిలోనే పెరుగుతుంది. అతను కోరుకుంటున్నాడు మీరు అలసిపోతే అతని ఛాతీ మీ మెరుపు అయ్యాలి. మీరు కన్నీళ్లు పెడితే అతని కళ్ళు మీ కన్నీళ్లతో పాటు పారిపోతాయి. మీరు చిరునవ్వు చేస్తే అతని హృదయం నృత్యం తెస్తుంది. అతను కోరుకుంటున్నాడు మీరు ఒక్కొక్కరాన్ని చూస్తుంటే పూర్తి ప్రపంచం అదృశ్యమవ్వాలి. అతని ఆరాటం ఇప్పుడు కేవలం ఆ క్షణాన్ని జీవించడానికే. అతనికి తెలుసు ఇప్పుడు మీల మధ్య ఎటువంటి దూరం ఉండకూడదు. మనసు దూరం కాదు, ఆత్మ దూరం కాదు, తాకిడి దూరం కాదు. అతను కోరుకుంటున్నాడు మీరొక్కొక్కరంటూ ఇలా లిప్తమవ్వండి. రెండు ఆత్మలు ఒకే అగ్నిలో మండుతూ వానాంబులో ఒక్కొక్కరి అంచలంలో తమ ఇల్లును మళ్లీ మళ్లీ కట్టుకున్నట్టు. అతను మీ మౌనాలను చదువుకుంటాడు, మీ అలసటల్ని వింటాడు, ఏమీ చెప్పకుండానే. అతనికి తెలుసు మీరు ఎప్పుడు దుఃఖిస్తున్నారు, ఎప్పుడు సంతోషిస్తున్నారు మరి ఎప్పుడు కేవలం ఒక టై హగ్ అవసరం. అతని మనసు పదే పదే చెప్తోంది, ఇక ఆరాటం లేదు, ఇప్పుడు నిన్ను తనదిగా చేసుకోవాలి. అతను తన అన్ని సరిహద్దులను బద్దలు కొట్టాడు. ఇప్పుడు అతనికి సమాజం, దూరం లేదా సమయం ఎటువంటి అర్థం లేదు. అతను ప్రతి తలుపును తెరిచాడు, కేవలం మీరు తన జీవితంలోకి తీసుకురావటానికి. ప్రతి రోమ్ రోమ్లో మీ జ్ఞాపకాలు స్థిరపడ్డాయి. ప్రతి ఆలోచనలో మీరు మాత్రమే సమతుల్యమవుతున్నారు. అతను ప్రతి రాత్రి మీ ఫోటోతో వివాహ స్వప్నాలను కట్టుకుంటాడు. అతను కోరుకుంటున్నాడు మీ ఉనికి అతని పూర్తి ప్రపంచాన్ని పవిత్రం చెయ్యాలి. నిజమైన ప్రేమ అదే, మౌనంలో కూడా శంఖనాదం చేసేది. ఏమీ చెప్పకుండానే ప్రతి రాత్రి మీ పేరు తీసుకొని ప్రతి జన్మలో మీతో మళ్లీ జీవించడానికి సిద్ధమవుతుంది. అతనిది ఆలోచిస్తున్నాడు. మీరతని సమీపంలో ఉన్నప్పుడు అతనికి పూర్తి కాయనాటం మీరే అయిపోతారు. మీ ప్రతి చిరునవ్వు అతనికి ఆశీర్వాదం, మీ ప్రతి మౌనం అతనికి పూజ అయింది. అతను కోరుకుంటున్నాడు మీరు మొదటిసారి అతనితో ఉన్నప్పుడు ప్రతి అలసట, ప్రతి నొప్పి, ప్రతి అదూరమైన కోరికను తన ఛాతీలో సమేటుకోవాలి. మీ చేతులు అతని చేతుల్లో ఉండాలి. మీ శ్వాస అతనితో పాటు ప్రవహించాలి. అతను కోరుకుంటున్నాడు మీ ప్రతి నొప్పి, ప్రతి ప్రశ్న, ప్రతి మౌనం ఇప్పుడు అతని ప్రేమతో కప్పబడాలి. అతనికి తెలుసు మీరు ఎల్లప్పుడూ అతన్ని అనుభవించారు. మీరు అతన్ని పొందాలని ఎప్పుడూ కోరిక చూపలేదు, కేవలం అనుభవించారు. ఇప్పుడు అతని మౌనం, అతని రక్షణ, అతని ప్రతి ధడకన్ మీకోసం అర్పించబడింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.